చూడండి, బైబిల్లో దేవుడు ఒక మంచి మాట రాసి పెట్టి ఉన్నాడు. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము. ద్రవ్యం నీ యొద్దనుండగా రేపు ఇచ్చేదను పోయి రమ్మని నీ పొరుగువానితో అనవద్దు. చూడండి, మేలు చేయుట నీ చేతనైనప్పుడు అంటే మేలు చేయడానికి మనకు స్తోమత ఉన్నప్పుడు, మేలు చేయడానికి మనకు సాధ్యమైనప్పుడు దాన్ని పొందతగిన వారికి చేయకుండా వెనుక తీయొద్దు అని ఉంటారనమాట. కాబట్టి ఎవరికైతే సహాయం అవసరమో, ఎవరికైతే మేలు అవసరమో దాన్ని చేసే స్థాయిలో మనం ఉన్నప్పుడు చెయ్యకోకుండా ఉండకూడదు అనేసి దేవుడు చెబుతూ ఉన్నాడు. చూడండి ఎంత మంచి మాట. అదేవిధంగా ద్రవ్యం నీ యొద్దనుండగా రేపు ఇచ్చేదను పోయి రమ్మని నీ పొరుగువానితో అనవద్దు అని అంటున్నాడు.